దిగజారు రాజకీయాల కోసమే కొంతమంది స్వార్థపరులు వైసీపీకి చెందిన కొంతమంది కార్పొరేటర్ల పార్టీ మారి మాజీ మంత్రి వెల్లంపల్లిపై అసత్య ప్రచారాలు చేయడం చాలా దారుణమని వైసీపీ కార్పొరేటర్లు చటర్జీ, చైతన్యరెడ్డి, పూర్ణచంద్రరావు, ఇర్ఫాన్ తెలిపారు. బుధవారం బ్రాహ్మణ వీధిలోని వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో వారు మీడియాతో మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ఇరవై రెండు డివిజన్లో జగన్ పరిపాలనలో ఒక్కో డివిజన్లో సుమారు ఇరవై కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాలతో పాటు వివిధ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేయడం జరిగిందన్నారు. దేవాలయాల అభివృద్ధికి కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి అభివృద్ధి చేశారని చెప్పారు. గత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో దేవాలయాలు కూల్చివేసిన ఘనత చంద్రబాబుది కాదా అని ఈ సందర్భంగా వారు ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూల్చివేసిన దేవాలయాలన్నింటినీ కూడా పునర్నిర్మాణం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వం ఉందని అన్నారు. మీరు వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ టికెట్తో గెలిచి నేడు పార్టీ మారినంత మాత్రాన వైసీపీ ప్రభుత్వంపై మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావుపై బురజల్లే కార్యక్రమాన్ని మానుకోవాలని, మీరు రాజకీయంగా ఎదగాలంటే ఇంకో రకంగా ఎదగాలి కానీ ఈ రకమైనటువంటి చౌకబారు ప్రకటనలు చేయడం సరికాదని ఈ సందర్భంగా వారు అన్నారు.
నమస్కారం. నిన్న మరి కూటమి నాయకులు అని చెప్పి కొంతమంది వెల్లంపల్లి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది అందరూ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. మీరు కూడా ఒకసారి గమనించండి. ప్రెస్ మీట్ పెట్టిన అటు శ్రీరామ్ గారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఏ పార్టీ నుంచి వచ్చారు, ఏ పార్టీ నుంచి వచ్చి మీ పార్టీలో మీ పార్టీలో కూర్చొని వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారో ఒకసారి ఆలోచించండి. ఆ వెళ్ళిన కార్పొరేటర్ అందరూ కూడా మీరు ఒక విషయం మర్చిపోద్దు, వెల్లంపల్లి గారు ఇలా చేశారు అలా చేశారు అని చెప్పి మీరు మాట్లాడారు. కరెక్ట్, వెల్లంపల్లి గారు చేశారా? చేస్తే ఆ రోజు ఏం చేశారు మీరు? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలా? ఇదే వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఎందుకు ప్రశ్నించలా? ఇవాళ ఎందుకు ప్రశ్న ఇవాళ ఎందుకు పార్టీ మారిన తర్వాత ప్రశ్నిస్తున్నారు? అంటే దీనిలో స్వార్థం అనుకోవాలా లేకపోతే రాజకీయం అనుకోవాలా? రాజకీయాల్లో సవా లక్ష ఉండొచ్చు, కానీ వ్యక్తిగత దూషణ అన్నది కరెక్ట్ కాదని చెప్పి నా అభిప్రాయం. ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తిది ఫోన్ నెంబరు నాకు తెలిసి విజయవాడలో సగం మంది దగ్గర ఉంటుంది, మన నియోజకవర్గంలో. ఇవాళ ఉన్న ఎమ్మెల్యే దగ్గర ఎంతమంది దగ్గర ఉంది? మీరు అక్కడ కూర్చున్న ఎనిమిది మందో ఏడుగురు ఉన్నారు కదా, మీలో ఎంతమంది దగ్గర ఉంది కూడా ఒకసారి చెప్తే బాగుంటుంది. ఎమ్మెల్యే అనే వ్యక్తి అందుబాటులో ఉండి అందరికీ ప్రజలకి ఓట్లు వేసిన ప్రజలకి సేవ చేస్తే బాగుంటుంది. అలాగే అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, అభివృద్ధి ఏం జరగలేదు, అభివృద్ధి శూన్యమని. వాస్తవంగా నాది ముప్పై ఏడో డివిజన్ కమర్షియల్ డివిజన్. ఇరవై రెండు డివిజన్లో నా డివిజన్ తప్ప మిగతా అన్ని డివిజన్లు అభివృద్ధి జరిగింది. నా డివిజన్ ఎందుకు అభివృద్ధి జరగలేదంటే ఆ రోజు కాంట్రాక్టర్లు లేకపోతే ఇక్కడ ఉన్న ఈ కమర్షియల్ స్పేస్ వల్ల సరిగ్గా రాక, కాంట్రాక్టర్ రాక, అలాగా విజయవాడలో ఎప్పుడు జరిగినంత విధంగా రోడ్లు వేయడం కానీ ఇంకోటి ఇంకోటి కానీ అభివృద్ధి హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా జరిగింది అన్నదానికి మీ మనస్సాక్షి మీద చేసుకొని చెప్పండి అభివృద్ధి జరగలేదు అని చెప్పి. అంతేగాని ఇవాళ ఏదో పార్టీ మారాం మనం విమర్శించాలి అనే ఒక ధోరణితో విమర్శించడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. మీరు అందరూ కూడా ఒకటి శ్రీరామ్ గారికి శ్రీరామ్ గారికి నేను ఒకటే చెప్తున్నా, మీ అందరూ కూడా వాళ్ళందరితో కూడా నిన్న మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు వేయించి కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెడితే చాలా బాగుండేది. ఎందుకంటే వాళ్ళు బీయింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచారు అంటే ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లుగానే ఉన్నారు. పార్టీ మారినా కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అంటారు, కానీ బీజేపీ కార్పొరేటర్లు, టీడీపీ కార్పొరేటర్లు అని చెప్పి మాత్రం అనరు. అయితే రేపు పొద్దున ఎవరి గురించి అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ ఇంకోటి కానీ గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ముందు వెనక చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఒకటంటే మీరు రెండు అంటాం, మీరు రెండు అంటే మేము ఇరవై రెండు అంటాం. ఇందులో మాత్రం ఎటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఏంటంటే వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఎవరి గురించి మాట్లాడకూడదు కాబట్టి మేము ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడలేం. లేకపోతే వ్యక్తిగతంగా మాట్లాడాలంటే బీజేఎస్ గైడ్లు, విక్రమ్ గైడ్లు లాగా చాలా పెద్ద పెద్ద గైడ్లే ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకోండి. Thank you.
YSR Congress పార్టీని ఆ సింబల్ని పెట్టుకొని వెల్లంపల్లి గారి కృషిని, వెల్లంపల్లి గారి సహకారంతో గెలిచినటువంటి కొంతమంది కార్పొరేటర్లు మరి పార్టీని వదిలి ఇతరేతర కూటమి పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అది మీ సొంత అభిప్రాయం, మీరు వెళ్ళడం అనేది మేము ఎవరు కూడా తప్పుపట్టట్లేదు. కాకపోతే వెళ్ళిన తెల్లారే వెల్లంపల్లి గారు అది, వెల్లంపల్లి గారు ఇది అని చెప్పేసి మాట్లాడడం అనేది ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అనంటే ఈ మూడున్నర సంవత్సరం మీరు కార్పొరేటర్లుగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కొక్కరిని వార్డు ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఒక్కొక్కరి వార్డులో ఎన్ని కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది అనేది మీ మనస్సాక్షికి తెలుసు. మీరందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా మీ గుండెల మీద మీరు చేసుకొని ప్రశ్నించుకోండి, నిజంగా వెల్లంపల్లి గారు ఏ అభివృద్ధి చేయలేదా, వెల్లంపల్లి గారు మనకి ఏ విధంగా కూడా ఆయన తోడు లేరా అని చెప్పేసి ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని ఆ తర్వాత ఇలాంటి ప్రెస్ మీట్లో కూర్చుని ఉంటే బాగుండేది. బహుశా ఇప్పుడు మీకు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు లేకపోతే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అడ్డూరు శ్రీరామ్ గారు వీళ్ళందరూ కూర్చోబెట్టి మీతో ప్రెస్ మీట్లో మాట్లాడించుండొచ్చు, కానీ మీరు మాట్లాడింది మాత్రం ఏ విధంగా కూడా కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నా డివిజన్ నలభై రెండు డివిజన్ చూసుకున్నట్లయితే గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి అభివృద్ధి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత పదహారు నుంచి ఇరవై కోట్ల పైచీలకు డెవలప్మెంట్ అవార్డులో జరిగింది. అలాగే నాకు ఏ విధంగా అయితే డెవలప్మెంట్ జరిగిందో మరి మీ ఇప్పుడు అక్కడ ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో మీ ప్రతి ఒక్కరి వార్డులో కూడా అన్ని రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మెట్ల మార్గాలు కానివ్వండి, రిటైనింగ్ వాల్స్ కానివ్వండి, అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేసిన తర్వాతే ఆయన ఈరోజు మీరు ఇట్లా మాట్లాడడం అనేది ఏమాత్రం కూడా బాగాలేదు. మరి వెల్లంపల్లి గారు వెస్ట్ కాన్స్టిట్యున్సీకి వేస్ట్ ఇట్లా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకప్పుడు అవే నోళ్ళు east or west Vellampalli is the best అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళు ఈరోజు మరి ఎందుకు అలా మాట్లాడుతున్నాయి అనేది మాకు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. నిజంగా మీరు మీ అభివృద్ధి కోసం లేకపోతే మీ ప్రజల యొక్క శ్రేయస్సు కోసం మీ డివిజన్లలో అభివృద్ధి కోసం వెళ్ళామని చెప్తున్నారు, మంచిదే, మీరు వెళ్ళి అభివృద్ధి చేయండి, కాదనట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతో మాట్లాడుకోండి, మీరు పనులు చేయించుకోండి, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ అనవసరంగా మరి ఇప్పటిదాకా మీకు అండగా ఉన్నటువంటి మా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి గురించి మాట్లాడడం కానివ్వండి, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవి కూడా ఈరోజు మీ కంటికి కనపడకపోవడం నిజంగా బాధాకరంగా ఉంది. మరి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి వర్క్లే కానివ్వండి, ఇవన్నీ పక్కన పెడితే వెల్లంపల్లి ఫౌండేషన్ తరఫున కూడా ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఎన్నో గుళ్ళకి ఆయన ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది, ఎన్నో గుళ్ళను ఆయన డెవలప్ చేయడం జరిగింది. మరి ఆంధ్ర రాష్ట్రంలో దేవాదాయ దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటూ ఎన్ని గుళ్ళను డెవలప్ చేశారు, ఎన్ని గుళ్ళకి ఆయన ఫండ్స్ శాంక్షన్ చేయించి ఎన్ని టెంపుల్స్ని ఆయన డెవలప్ చేయించారని మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు అలాంటి మీరే చాలా నీచంగా అమ్మవారి గుడి గురించి వాటి గురించి వీటి గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా బాధగా ఉంది. మరి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఐదేళ్ల ఎమ్మెల్యేగా పరిపాలనకి, మరి ఈరోజు మీ ఎమ్మెల్యే అయినటువంటి సుజనా చౌదరి గారు ఐదు నెలల పరిపాలనకి బహిరంగంగా ఆయన పాలన ఎలా ఉంది, ఈయన పాలన ఎలా ఉంది అనేది చర్చించడానికి మేము వైసీపీ కార్పొరేటర్లుగా మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఒక్కసారి బహిరంగంగా కూర్చొని చర్చకు అసలు మీరు సిద్ధమా అని చెప్పేసి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను.
కొత్తగా కూటమి ప్రభుత్వంలో జాయిన్ అయినటువంటి మా సోదరులు, మా పార్టీలో కార్పొరేటర్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎంతో కాలంగా మాతో పాటు స్నేహం చేస్తూ ఈరోజు ఉన్నటువంటి అటు వెళ్ళి అనేక రకాలైనటువంటి అనుచితమైన వ్యాఖ్యలు వ్యంగ్యంగా మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారిని, మా మాజీ మినిస్టర్ గారిని తోలనాడారు. మేము చాలా బాధపడుతున్నాం. మరి ఇంతకాలం స్నేహం చేసినటువంటి ఎమ్మెల్యే గారిలో మరి ఇటువంటి భావన మరి వీళ్ళకి ఈ మధ్యనే ఎందుకు కలిగిందో, మరి రెండు రోజుల క్రితం వచ్చినటువంటి కొత్తగా ఎంపికైనటువంటి సుజనా చౌదరి గారి మీద అంత ప్రేమ ఎందుకు వచ్చిందనేది కూడా ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి ఆలోచనతో చేసినటువంటి పనే తప్ప ఇది ఇది ప్రజాస్వామ్యంలో ఎన్నో పనులు చేసినటువంటి నాయకుడిని పట్టుకొని ఏ పని చేయలేదు, అంతా కూడా ఏదో స్కాములు చేసినట్టుగా మాట్లాడుతూ మరి వాళ్ళ వాళ్ళ డివిజన్లో అనేక అభివృద్ధులు కార్యక్రమాలు ఈ రోజుకి కూడా చేసుకుంటూనే ఈ రోజుకి కూడా వాళ్ళ డివిజన్లో ఏ కార్యక్రమం జరుగుతుంది అన్నా కానీ అది వెల్లంపల్లి గారి పుణ్యమా అంటూనే అధికారులందరినీ కేకేసి, మినిస్టర్ని కేకేసి, అలాగే కలెక్టర్ని కేకేసి, ఎవరెవరో మినిస్టర్లు కూడా, కమిషనర్ గారు కూడా మొత్తం కమిషనర్ గారి బృందాన్ని మొత్తం కూడా కూర్చోబెట్టి ఒక్కొక్క కార్పొరేటర్ని లేపి ఏ పని ఎలా చేపించుకోవాలని చెప్పేసి మమ్మల్ని అందరం కూడా గైడ్ లైన్స్ ఇచ్చి చెయ్యి పట్టుకొని నడిపించినటువంటి నాయకుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. మాకంటే ముందుగా వాళ్ళకే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
మా వైసీపీలో ఉన్న కొంతమంది కార్పొరేటర్లు ఈరోజు అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వంలో చేరి మా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావుని విమర్శించడం చూసాము. ఆ రోజు వారు వెంటుండి వాళ్ళకి సీట్లు ఇచ్చి గెలిపించిన వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేసి ఎన్నో రోడ్లు కానీ, పార్కులు కానీ, మసీదులు కానీ, గుళ్ళు కానీ, చర్చిలు కానీ, అట్లాగే రిటెన్షన్ వాల్స్ కానీ, మన హౌసింగ్ బోర్డు ఏరియాలో చూస్తే మీరు ఎన్నో పార్కులు కూడా వారు అభివృద్ధి చేయడం చూసాము. చూస్తే మన రాష్ట్రంలోనే పశ్చిమ నియోజకవర్గాన్ని అత్యధిక తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన వ్యక్తి శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. అటువంటి వ్యక్తిని ఈరోజు మనం విమర్శించడం చాలా బాధాకరము. మీరు గతంలో చూస్తే మాకు రోడ్డు కావాలి, ఆ రోడ్డు కావాలి, రిటర్న్ కావాలి కావాలని చెప్పి ఆ రోజు పని చేయించుకున్నారు. అప్పుడు మీకు తెలియదా మరి వెల్లంపల్లి శ్రీనివాసరావు అవినీతి చేస్తున్నారని చెప్పి? వారి అవినీతి చేసి ఉంటే ఇంత అభివృద్ధి జరిగేదా అని నేను ఒక ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు గతంలో ఉన్న ప్రభుత్వం టీడీపీ చంద్రబాబు గారు ఎన్నో గుళ్ళు కానీ, మసీదులు కానీ, జెండా చెట్లు అన్ని కూల్చడం మీరు చూశారు. కానీ అప్పుడు మాట్లాడని ఈ బీజేపీ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు వెల్లంపల్లి గారి మీద. తిరిగి ఈ గుళ్ళన్నీ నిర్మించిన వ్యక్తి ఎవరని చెప్పి నేను అడుగుతున్నాను. మాకు చూసుకుంటే మా మైనార్టీ డివిజన్ నాది. మా మైనార్టీ డివిజన్లో మా బర్రెల గోడకి ఎప్పటి నుంచో వాళ్ళు కోరుతున్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వంలో కార్పొరేటర్ కూడా ఉన్నారు మా ఏరియాలో, ఆమె పట్టించుకోలేదు. మా వెల్లంపల్లి చిన్న అడగగానే అన్న అని చెప్పి వారు మా బర్రెల గోడని డెబ్బై లక్షలతో అభివృద్ధి చేయడం చూసాము. అలాగే ప్రతి డివిజన్లో ప్రతి డివిజన్కి వెళ్ళాం, వాళ్ళ రోడ్లు కానీ ఏంటి ఏదైనా డ్రైనేజీలు కానీ ప్రతి డివిజన్లో జరిగింది. కానీ మా సోదరులైన గతంలో నుంచి వెళ్ళిపోయిన మా సోదర కార్పొరేటర్లకు ఒకటే కోరుకున్నాను, మీరు వెళ్ళండి, వెళ్ళండి బోర్డు, మీరు ఏదో మీ వ్యక్తిగత అభిప్రాయాలు మీరు వెళ్ళటం చాలా మంచిది, మేము కాదట్లేదు. కానీ తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు మీరు ఈ విధంగా ఉంచడం మంచిది కాదు అని నేను ఒక సోదరుడిగా కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ మా ఆహ్వానం మన్నించి ఇక్కడికి వచ్చేసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా నిన్న కొంతమంది మా వైసీపీ కార్పొరేటర్లు పార్టీలో చేరి, కూటమి ప్రభుత్వంలో చేరి కొంత అవాకులు చవాకులు లేపటం, అలాగే మన బీజేపీ నాయకులు, సిటీ నాయకులు శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారు ఆయన నోటికి వచ్చినట్టు వేస్ట్ అని లేదా రకరకాల మాటలు అనేది చాలా బాధాకరం. వాటిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు మీరు మూడు సార్లు ఏ అభ్యర్థి మీద అయితే పోటీ చేసి ఓడిపోయారో అదే అభ్యర్థిని పక్కన కూర్చోబెట్టుకొని మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఇది సరికాదు. దీన్ని మీరు పూర్తిగా ఆలోచించుకోండి. ఒక మనిషిని వ్యక్తిగతంగా దూషించేటప్పుడు అది తిరిగి మనకే వస్తుంది అనేది మీరు పూర్తిగా అవగాహనతో మాట్లాడాలి. మీరు ఒక బాధ్యత గల పదవిలో ఉండి దయచేసి ఇలాంటి అవాకులు చవాకులు లేపమాకండి. అలాగే అభివృద్ధి అని అంటే వెల్లంపల్లి అని మేమందరం కూడా స్పష్టంగా చెప్తాం, ప్రజలు కూడా చెప్తారు ఈ మాట. అది మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పటి నుంచి కాదు, ఈ ఐదేళ్ళు కాదు, ఆ ఐదేళ్ళు కూడా వెల్లంపల్లి అనే వ్యక్తి ప్రతి గుమ్మానికి పెద్ద కొడుకులాగా నిలిచాడు. ప్రతి ఇంటికి కూడా ఆయన చేసింది ఎంతో అంత ఎంతో కొంత కొంత ప్రతి ఒక్క వ్యక్తిలో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఆయన ఎంతో అంత సహకారాన్ని అందించారు. అలాగే ఆయన వెల్లంపల్లి ఫౌండేషన్ ద్వారా సొంత నిధులతో చేసిన ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు గత ప్రభుత్వం వాళ్ళ ఎన్డీఏ కూటమి అంటారు. గతంలో ముప్పై రెండు గుళ్ళు కూలగొట్టినప్పుడు ఏమయ్యారు వీళ్ళంతా? మరి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోయారు వాళ్ళ వాళ్ళు వీళ్ళు ఏ లెక్కన మాట్లాడుతున్నారు, వీళ్ళు నియోజకవర్గానికి ఏమి చేయలేదు, వాళ్ళు ఏం చేయలేదు అని చెప్పి మీరేం చేశారు అది చెప్పండి. ఈ ఐదు నెలల్లో మీరు చేయగలిగింది ఏంటి? మీరు ఇంకా ఏం చేస్తారు? మాటలు చెప్పడమే కానీ చేతలకి చాలా దూరంగా ఉంటున్నారు మీ కూటమి నాయకులు. దయచేసి మీరు అందరూ దృష్టిలో పెట్టుకోండి. వెల్లంపల్లి అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఆయన కృషి, పట్టుదల, ఆయన యొక్క శ్రమ నమ్ముకొని ఆయన ఎప్పుడు కూడా తిరుగుతారు. అదే విధంగానే ఆయన ఏ పనైనా చేసుకుంటూ అందరినీ కలుపుకుంటా ప్రతి ఒక్క చిన్న పెద్ద బడుగు బలహీన వర్గాలు అందరినీ కూడా ఆయన ఎంతో ప్రేమ అభిమానంతో తీసుకొచ్చి ముందుకు తీసుకొచ్చి ఆయన్ని అభివృద్ధి చేద్దాం, ఏ కులాన్నైనా సరే ఏ మతాన్నైనా సరే వారి యొక్క గుర్తింపు వాళ్ళని కలిగిద్దామనే ఉద్దేశంతో ఆయన ముందుకు తీసుకెళ్తా ఉంటారు. మీరు దయచేసి అదంతా కూడా దృష్టిలో పెట్టుకోండి. అంతే.
Like, subscribe and press the bell icon for new updates.